హలో అన్న, మరి రాయగోపాల్ అన్న, ఈసారి వినాయకుడిని నీదేనాటగా, ఏమై మరి కొన్నావా? కొన్నావా కొనలేదా మరి చెప్పు. కొన్నావా? సరే సరే కొన్నా. అరే కొనడాట మరి ఇక ఒకటే గ్రూప్లో పేరు రాసిన మంచిగా ఉండదు మరి, రాకుండా మాత్రం వేస్టే ఇక.
అత్తం అత్తం అత్తం
రోజుకొక్కని డ్యూటీ పడుతుంది. ఎవరిని డ్యూటీ రోజు ఆడ వచ్చి గుడి కాడ ఉండాలి.
ఇగో అరే ఇగో రేపే వినాయకుడు పెట్టుడు కాబట్టి ఫస్ట్ మా ఇద్దరిది, నేను ఉంటా కాబట్టి.
మరి మీ ఇద్దరిది ఫస్ట్ నీది ఒక్కంది, తర్వాత ఈంది.
లేదురా నాదాడిగా నేను ఆడనే ఉంటాను రోజు.
ఆ.
ఇగో ఫస్ట్ ఏంది అంటే ఇక మేమిద్దరం, సెకండ్ నీది, థర్డ్ దాంది, ఫోర్త్ ఇంది, ఫిఫ్త్ ఇంది. ఇగో ఒకరు సపరేట్ నా సిక్స్త్, ఇంకో డన్.
డన్.
మంచిగా
వినాయకుని చేపించి కలర్ లేపించి
కలర్ లేపించి డెకరేషన్
డెకరేషన్ గీకరేషన్ చేసింది అంటే మొత్తం వేరే పెట్టారు.
డెకరేషన్ మరి మనమే మళ్ళా రానట్టు Dress Thums Up waste కాదు మరి, ఎవరికి ఇయ్యం మాకే.
మొత్తం గ్రాండ్ ఉండాలి. grand. ఓకే. పోదాం బండి కాడికి పంపాలి.
మళ్ళీ మళ్ళీ ఇగో గిట్రా గిట్రా వినాయకుని గిట్టు గిట్టు పోవాలి.
ఎటు?